వెళ్ళవేళలా ఉండాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ. కొత్త రామారావు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 51 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలా ఉగ్ర నరసింహ స్వామి ఆశీస్సులు వెళ్ళవేళలా ఉండాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఓకేనా?
సింహాద్రి, గౌతమి, శ్రీను, నీల, జడ్జి వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 51 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ నరసింహ.
అండి ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నమస్తేనండి. మేము హైదరాబాద్ నుంచి వెంకటాపురం నుంచి వచ్చామండి.
ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇదే ఫస్ట్ టైం అండి.
అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా వచ్చారు, ఎలా అనిపిస్తుందండి?
అంటే ఫస్ట్ టైం కదా మేము రావడము. కానీ ఇక్కడ జనాలను అందరినీ చూస్తే పర్వాలేదు, బాగానే ఉంది. కానీ లోపలికి పంపించనీకి కొంచెం మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు.
అంటే ఏమైందండి బాబుకి?
బాబుకి చిన్నప్పటి నుంచి కొంచెం మాటలు రావు, నడక రాదు. కానీ చాలామంది పోయొచ్చే వాళ్ళు మాకేం చెప్పారంటే, ఈ బాబుని తీసుకెళ్తే కొంచెము అక్కడ అదేంటి వెంకటేశ్వరి బాల ఉగ్ర నరసింహస్వామి అని అక్కడ నిలిచింది, అక్కడికి వెళ్తే మీ బాబు మంచి అవుతాడని చెప్తే మేము 2 సంవత్సరాల నుంచి అనంగా అనంగా మేము ఈరోజు మాకు దర్శనం ఇచ్చాడు ఆ స్వామివారు.
అయితే మీకు ఎవరు చెప్పారండి యర్రవరం గురించి?
చాలామంది హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి ఇక్కడికి. వాళ్ళు చెప్పారనమాట మాకు ఇట్లా పొమ్మని. కానీ మేము కూడా యూట్యూబ్లో, ఫేస్బుక్లో అన్నీ చూసామండి. ఇట్లా ఈ స్వామివారి గురించి మేము అన్నీ తెలుసుకున్నాము, ఎట్లా ఏంటిది ఏంది అనేది. సరే మాకు కూడా వెళ్ళాలి వెళ్ళాలి అని అనిపించింది, వచ్చాము.
అయితే మీరు డాక్టర్ చూపించలేదండి బాబుని?
చూపించాము ఎన్నో డాక్టర్లని. ఇప్పటికీ మేము 15 లక్షలు ఖర్చు పెట్టామండి. అయినా కానీ మాకేమీ ఫలితం లేదు. కానీ అలాగే ఉన్నాడు బాబు అయితే.
అయితే యర్రవరం గురించి మీకు ఎప్పుడు తెలిసిందండి?
మాకు నడవడము 11 మంత్స్ అప్పుడు ఫిట్స్ వచ్చింది బాబుకి. దానివల్ల డాక్టర్స్ ఏం చెప్పారంటే, ఈ బాబుకు కొంచెం పిడుసు వల్ల బ్రెయిన్కి వెళ్ళింది, బ్రెయిన్కి వెళితే నడక మాటలు స్లో వస్తే ఫిజియోథెరపీ చేపించమంటే 11 సంవత్సరాల నుంచి 7వ సంవత్సరం వరకు చేపించామండి. 7 సంవత్సరాల తర్వాత నడక వచ్చింది.
అయితే మీకు ఫస్ట్ టైం యర్రవరం గురించి ఎవరు చెప్పారండి?
అంటే మేము మామూలుగా అదేంటి ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూసామండి.
ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ఇప్పుడే తీసుకొచ్చారండి బాబుని?
ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం రావడం కూడా ఇదే ఫస్ట్ టైము.
అయితే మీకు దర్శనం అయితే కాలేదు, కావాలని చెప్తున్నారు.
దర్శనం కాలేదు, కానీ నాకు ఇప్పుడు ఈ దర్శనం కావాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, మేము మా ప్రయత్నం అయితే మేము
కానీ కావాలండి దయచేసి ఇక్కడ ఎవరైతే కమిటీ మెయిన్ ఎవరో, కమిటీ ఇవి పెద్దవాళ్ళు ఎవరో కానీ మాకైతే తెలియదు. కానీ ఇలాంటి పిల్లలకైతే కనీసం వాళ్ళ చూపు వరకన్నా ముందు వరకే తీసుకుపోవాలని నాకు ఒక కోరికనండి. మంచి మంచి వాళ్ళు అవసరం లేదండి, మంచి మంచిలో బయట నుంచి చూపించినా పర్వాలేదు. కానీ ఇలాంటి పిల్లల్ని దగ్గరికి వెళ్ళి చూపించాలని నా యొక్క కోరిక అది. Thank you అండి.